Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పేద ప్రజలకు అన్నదానం చేయడంలోనే ఎంతో సంతృప్తి, సంతోషం లభిస్తుందని శ్రీ షిరిడి సాయిబాబా సేవా సమితి పాలకవర్గం అధ్యక్షులు కె వీరనారాయణ, ఉపాధ్యక్షులు టిసి నారాయణ రెడ్డి, కార్యదర్శి సి రామలింగయ్య, ఉప కార్యదర్శి జిసి నాయుడు, కోశాధికారి జె సూర్యనారాయణ, డైరెక్టర్ సూర్యప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా మా ఆలయంలో ప్రతిరోజు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, తదుపరి గురువారం మాత్రం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నామని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా మా సేవా సమితి తరపున ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. తదుపరి షిరిడిలో జరిగే విధంగా మా ఆలయంలో ప్రతి గురువారం సాంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ఇటీవలే శివాలయ నిర్మాణం కూడా దాతల సహాయ సహకారంతో నిర్మించడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని వారు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి ఆసక్తి గల దాతలు నేరుగా ఆలయంలో సంప్రదించాలని తెలిపారు. పేద ప్రజలు కూడా బాబా గుడిలో నిర్వహిస్తున్న ఈ సేవలకు వారు కృతజ్ఞతలు కూడా తెలియజేశారు.
వార్డు మెంబర్లందరికీ కూడా పిలుస్తానే ఒక మాటకి ఇంత పెద్ద ఎత్తున మా అందరి మాట పైన మరి నమ్మకంతో మీరు అందరూ ఇక్కడ వచ్చారు. మరి ఈ రోజు మన ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు టౌన్ కమిటీలు జరుగుతున్నాయి. టౌన్ కమిటీలో భాగంగా మన ముప్పై నాలుగో వార్డు కమిటీ కూడా ఈ రోజు చేస్తారు. అందులో భాగంగా కూడా మీరంతా ఎవరైతే ఉత్సాహంగా మేము ముందుకొచ్చి పార్టీకి పనిచేస్తాం, మన వార్డు కూడా అభివృద్ధి చేసుకుంటామనే ఉద్దేశం మీ అందరిలో ఉంటే మీరు ఎవరైనా కూడా మేము కూడా కమిటీలో ఉంటాం అంటే మీ పేరు కూడా కమిటీలో రాస్తాము. మనందరం కలిసి ఒక మాట మీద ఒక దారిపైన నడుస్తూ మన వార్డు కూడా ఇంతకుముందు అంతా కూడా పథకాలు సరిగ్గా రాలేదక్క అవి అన్నారు. మరి చంద్రబాబు నాయుడు మనందరికీ ఒక మాట ఇచ్చాడు.
మరి అందులో భాగంగానే తల్లికి వందనమని, మరి అన్నా క్యాంటీన్ అని, మరి పింఛన్ పెంపని ఇవన్నీ చేశాడు. త్వరలో కూడా ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు, మరి చేనేతలు కూడా మరి బిల్లు పడలేదక్క మాకని అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఆ చేనేత బిల్లుల కోసం కూడా నిర్ణయాలు తీసుకుంటారని నిన్న మొన్న చెప్పాడు. మరి మనందరం కలిసి ఐకమత్యంతో ఉండి మన వార్డు మంచి అభివృద్ధిలో నడిపిద్దాం. ఎవరికైనా పథకాలు రాకుంటే కూడా అక్క మా ఇంటికి ఈ పథకం రాలేదు అక్క, మేము ఒకరే కాదు, మేము ఒకరే ఉండి ఏదో మా మన ఇంటికాడ ఉంటాము, మాకు కూడా పెద్ద తెలియకుండా ఒకవేళ మీ పక్కిళ్ళ కాడో మీకు ఎవరైనా ఎవరికైనా పథకాలు అందలేదు అంటే మీరు కూడా కమిటీలో ఉంటే మీరు కూడా ఒక బాధ్యతతో మన పక్కింట్లో మన ఎదురింట్లోనా ఏదైనా వాళ్ళకు పథకం అందలేదు అంటే అది మన దృష్టికి తెస్తే మనం నా దృష్టికి తీసుకోదాం, మన సచివాలయంలో చెప్తాం. మన వార్డు మరింత ముందుకు తీసుకుపోయి అభివృద్ధి బాట నడిపించుకుంటామని కోరుకుంటూ సెలవు.
ఈరోజు ధర్మవరం పట్టణంలో గల నలభై వార్డులలో వార్డు కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని గౌరవ ఇన్ఛార్జ్ గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు మన వార్డులో ముప్పై నాలుగో వార్డు రాజేంద్ర నగర్లో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనం ఈ యొక్క వార్డు కమిటీని వేసుకుంటామో వార్డులో సమస్యలపైన ఆ వార్డు కమిటీ వెళ్ళి ప్రజల సమస్యలు ఏమైనా ఏదైతే మనము ఈ యొక్క ఈ సమావేశానికి ఈరోజు మనం హాజరైనామో ఆ సమావేశంలో మనం ఈ యొక్క వార్డు కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. వార్డు కమిటీ ఎన్నుకోవడం కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కానీ ఒక మాటకి ఇంత పెద్ద ఎత్తున మా అందరి మాట పైన మరి నమ్మకంతో మీరు అందరూ ఇక్కడ వచ్చారు. మరి ఈరోజు మన
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు.